Hi friends, welcome to my channel. ఇవి ఏంటని చూస్తున్నారా? ఇవైతే స్టార్ ఫ్రూట్స్ అండి. మీకు తెలిసే ఉంటుంది కదా. ఈరోజైతే మా అమ్మ వాళ్ళ గార్డెన్ టూర్ చేయబోతున్నాను నేను. ఇక్కడ బీరకాయ పాదు, టమాటా మొక్కలు, బెండకాయ మొక్కలు, అలాగే స్టార్ ఫ్రూట్స్ చెట్టు ఉంది, ఇంకా అన్నీ ఉన్నాయి. ఇవైతే మీకు చూపించాలని అనుకుంటున్నాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇవైతే కంది చెట్లు అండి. ఇంకా ఇక్కడ చాలానే వేశారు కంది చెట్లు. ఇంకా ఇదైతే దానిమ్మ మొక్క చూడండి, కాయ కూడా కాసింది, కనిపిస్తుంది కదా.
ఇదైతే ఫ్రెండ్స్ పోమోగ్రానైట్.
ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇదైతే స్టార్ ఫ్రూట్స్ చెట్టు అండి. తెలుగులో అయితే ఇలంబరికాయలు అని కూడా అంటారు వీటిని. అసలు చూడండి, అసలు చెట్టు ఎంత చిన్నగా ఉన్నా అసలు ఎన్ని కాయలు కాసినాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నాటుకాయలు కదా, మందు అదేమి వేయని కాయలు కదా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది మీకు. ఇక్కడ పింక్ కలర్లో కనిపిస్తున్నాయి కదండి ఫ్లవర్స్, ఇవన్నీ కూడా కాయలేనమాట. పూత అవే కాయల్లా తయారవుతాయి. ఇంకా ఇక్కడైతే మా నాన్నగారు బీరకాయలు కోస్తున్నారనమాట పాదుకి.
ఇదిగోరమ్మా, ఇది పట్టుకో అక్కడ.
చూడండి ఎలా ఉన్నాయో.
తేజు వెళ్ళు, తేజు పట్టుకో.
మరి ఇంకోటి ఇది ఉంది కానీ పాపం ఈ ఊడి.
ఏ చెర్రీ చిన్నడు కాబట్టి చెర్రీ చిన్నడు.
చూసేవాడు పోయినా
అనుకోండి.
తర్వాత ఎక్కడ ఒకటి ఉంది పూస్తా.
అవి ఎప్పటికి అవుతాయో
పోయినా సర్లే.
చూపించు.
ఇది కూడా బీరకాయలు తీసావా? చెర్రీ తీసుకో. ఇది అమ్మా ఇది
ఎలా ముదిరిపోయింది. దాన్ని ఉంచేద్దాం విత్తనాలకి.
ఉంచండి. సో
ఎలుగా ఆగరా ఒకసారి.
అలాగే కూడా పని.
మేము కోసిన కూరగాయలు అయితే ఇవేనండి. అలాగే స్టార్ ఫ్రూట్స్ కూడా కోసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.